జోడీ కట్టాల్సిన పరిస్థితి వస్తే కడతారా అయితే?
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలపడితే వీళ్ళు బలహీన పడితే కడతారు.
ఓకే.
కాంగ్రెస్ ఎదగాలని వాళ్ళు కోరుకోరు. ఒక రకంగా కాంగ్రెస్ తెలివి తక్కువగా చేసిందల్లా షర్మిలను పెట్టి చెడగొట్టుకుంది.
అదే అదే అవును.
షర్మిలని కాకుండా ఇంకెవరినన్నా ముందు పెట్టి నడిపిస్తే ఖచ్చితంగా కలిసేవాళ్ళేమో, కాంగ్రెస్కి ఒక 4-5 సీట్లు వచ్చేసేసి ఫ్యూచర్లో.
ఒక ఆలోచన చేద్దురేమో. ఉమ్, ఉమ్, ఉమ్.
కాకపోతే అప్పుడు కాంగ్రెస్ కూడా యాక్సెప్ట్ చేస్తారు వీళ్ళు. కాకపోతే కాంగ్రెస్ ఎదిగిందంటే వైసీపీ నాశనం అవుతుంది.
అదే కదా.
అది ఇక్కడ కీ పాయింట్.
అంటే రేపొద్దున ఆంధ్రప్రదేశ్లో కూడా ఒకవేళ ఈ పరిస్థితి వస్తే, మన ఎన్నికలకు ముందు 2 ఏళ్ళు అప్పుడు ఖచ్చితంగా ఇదే ఆలోచన చేస్తుందా వైసీపీ కూడా ఎన్నికల ఓట్ల తొలగింపు?
చెయ్యదు. ఇప్పుడు మమతా బెనర్జీ కాంగ్రెస్ నుంచినే వచ్చిందండి, కాంగ్రెస్ని ఎదగనిస్తుంది అక్కడ.
ఉమ్, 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 ఉమ్,
ఎన్సీపీ కాంగ్రెస్ నుంచినే వచ్చింది, కాంగ్రెస్ని ఎదగనిస్తుంది అది.
ఉమ్. అదే కదా. ఉమ్, అదే.
కాబట్టి కాంగ్రెస్లో నుంచి పుట్టిన పార్టీలో వాళ్ళకి నాయకుడికి మళ్ళీ కాంగ్రెస్ బతికిందంటే అక్కడ వీళ్ళ బతుకు బస్ స్టాండ్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే కదా, అదే కదా, అదే కదా.
కాబట్టి ఎదగనీయరు, అది గుర్తు.
రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి రాహుల్ గాంధీ అయితే కాస్తంత గట్టిగానే పోరాటం చేస్తున్నారు. ఒక పక్క బీహార్ ఎన్నికలు.